నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు భారత క్రికెట్ జట్టు ప్రయాణం గురించి ఈరోజు లోతుగా చర్చిద్దాం. అదొక మ్మ్, అద్భుతమైన ప్రయాణం, ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాంటిది. ఒకవైపు ఏకంగా పన్నెండు ఏళ్ల ఐసీసీ ట్రోఫీ నిరీక్షణకు తెరపడింది.
అవును.
మరోవైపు ఇంగ్లండ్ గడ్డపై జరిగిన హోరాహోరీ టెస్ట్ సిరీస్లో మన పోరాట పటిమ చూశాం. కొన్ని అద్భుతమైన వ్యక్తిగత రికార్డులు కూడా ఉన్నాయి.
ఖచ్చితంగా. కానీ అన్ని వెలుగుల మధ్య సంవత్సరాంతంలో ఒక పెద్ద ఓటమి కూడా ఎదురైంది. అది ఒక హెచ్చరిక లాంటిది.
నిజమే. అందుకే ఇది కేవలం గెలుపు ఓటముల కథ కాదు. వ్యూహాలు, పట్టుదల, ఆటగాళ్ల ఎదుగుదల, కొన్ని పాఠాలు అన్నీ ఉన్నాయి.
అందుకే ఈ విశ్లేషణ చాలా ఆసక్తికరంగా ఉండబోతోంది. టీమిండియా తన బలాన్ని, అదే సమయంలో ఆ, కొన్ని బలహీనతలను కూడా బయటపెట్టుకున్న సంవత్సరం ఇది.
అయితే ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. మొదటగా ఆ పన్నెండేళ్ల కరువుని తీర్చిన ఆ మధురమైన ఛాంపియన్స్ ట్రోఫీ విజయంతో ప్రారంభిద్దాం.
సరే, పాకిస్తాన్ యుఏఈ వేదికగా జరిగిన టోర్నమెంట్ అది. రెండు వేల పదమూడు తర్వాత మనకు ఐసీసీ ట్రోఫీ లేదు. ఎన్నోసార్లు నాకౌట్ దశలో ఓడిపోయాం.
అవును, సెమీస్ ఫైనల్స్లో ఒత్తిడికి తలొగ్గే జట్టు అనే ముద్ర ఉండేది. ఈసారి ఆ ముద్రను ఎలా చెరిపేయగలిగారు?
మంచి ప్రశ్న. ఈసారి జట్టు మానసికంగా చాలా దృఢంగా కనిపించింది. అంటే వాళ్ళు ఒత్తిడిని ఒక సవాలుగా చూశారే తప్ప ఒక భూతంగా చూడలేదు.
ఓ.
దానికి తోడు పాకిస్తాన్ యుఏఈలోని పరిస్థితులు మనకు బాగా కలిసొచ్చాయి. కానీ అంతకంటే ముఖ్యంగా జట్టు కూర్పులో ఒక స్పష్టత కనిపించింది. ప్రతి ఒక్కరికీ తమ పాత్ర ఏంటో తెలుసు.
గ్రూప్ స్టేజ్ నుంచే ఆ ఆత్మవిశ్వాసం కనిపించింది. నాకు బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్ ఇంకా గుర్తుంది. అందులో శుభ్మన్ గిల్ చేసిన వంద ఒక not out.
అద్భుతమైన ఇన్నింగ్స్ అది.
అది కేవలం ఒక సెంచురీలా అనిపించలేదు. ఎంతో పరిణితితో, ప్రశాంతంగా ఆడాడు. ఆ టోర్నమెంట్ మొత్తంలో రెండు సెంచురీలు చేశాడు కదా?
అవును, రెండు. గిల్ ఈ టోర్నమెంట్కు వెన్నెముకలా నిలిచాడు. అతని నిలకడ జట్టుకు చాలా ఉపయోగపడింది. ఓపెనర్గా అతను ఆ ఇచ్చిన ఆరంభాలు మిడిల్ ఆర్డర్పై ఒత్తిడిని తగ్గించాయి.
ఇక ఫైనల్ దుబాయ్లో న్యూజిలాండ్తో ఉత్కంఠభరితంగా సాగింది.
నిజంగా, మొదట వాళ్ళు రెండు వందల యాభై నాలుగు పరుగులు చేశారు. ఫైనల్ ఒత్తిడిలో అది చాలా మంచి స్కోరు.
ఛే ఛే ఛేదనలో మనవాళ్లు కూడా కాస్త తడబడ్డారు. మధ్య ఓవర్లలో వికెట్లు కోల్పోయినప్పుడు మళ్లీ పాతకతే పునరావృతం అవుతుందేమోనని చిన్న భయం వేసింది.
కరెక్ట్. కాని అక్కడే కెప్టెన్ రోహిత్ శర్మ తన అనుభవాన్ని చూపించాడు.
ఆ డెబ్బై ఆరు పరుగుల ఇన్నింగ్స్, దాని గురించి చెప్పండి. అది కేవలం స్కోర్ మాత్రమే కాదు కదా?
అస్సలు కాదు. అదొక మాస్టర్ క్లాస్. ప్రత్యర్థి స్పిన్నర్లు పట్టు సావిస్తున్న సమయంలో అతను ఎదురుదాడికి పోలేదు. స్ట్రైక్ రొటేషన్పై దృష్టి పెట్టాడు.
అవును, గమనించాను.
తక్కువ రిస్క్ షాట్లతో ఒత్తిడిని నెమ్మదిగా న్యూజిలాండ్పైకి నెట్టాడు. బౌండరీలు రాకపోయినా సింగిల్స్, డబుల్స్తో స్కోర్బోర్డును కదిలించాడు. అది ఒక వ్యూహం.
చివరి వరకు క్రీజ్లో నిలబడాలనే పట్టుదల.
అదే. అందుకే అది సాధారణ స్కోర్ కాదు, ఒత్తిడిని జయించిన ఇన్నింగ్స్.
Rohit player of the match అవార్డుకు సంపూర్ణంగా అర్హుడు.
టోర్నమెంట్ ఆరంభంలో మన మిడిల్ ఆర్డర్ కొంచెం తడబడినట్టనిపించింది కదా, ఫైనల్లో ఎలా నిలబడగలిగారు?
మంచి పాయింట్. గ్రూప్ స్టేజ్లో కొన్ని మ్యాచ్లలో విఫలమైంది నిజమే. కానీ ఫైనల్లో సూర్యకుమార్ యాదవ్, కెఎల్ రాహుల్ వాళ్ళు ఆడిన చిన్న ఇన్నింగ్స్లే అయినా అవి చాలా కీలకమైనవి.
అవును, వాళ్ల భాగస్వామ్యాలు ముఖ్యం.
ఇక్కడ బౌలర్ల గురించి కూడా చెప్పాలి. బుమ్రా, సిరాజ్ కొత్త బంతితో వికెట్లు తీయడం, స్పిన్నర్లు మధ్య ఓవర్లలో పరుగులను నియంత్రించడం వల్లే న్యూజిలాండ్ను రెండు వందల యాభై నాలుగు పరుగులకు కట్టడి చేయగలిగాం.
అంటే ఇది పూర్తి సమ్మిష్టి విజయం. Rachin Ravindra player of the tournament అయినా కప్ మనదే.
ఖచ్చితంగా, సమిష్టి కృషితోనే సాధ్యమైంది.
సరే, ఈ వైట్ బాల్ క్రికెట్ విజయం తర్వాత అసలు సిసలు పరీక్ష అయిన రెడ్ బాల్ క్రికెట్ వైపు వద్దాం. ఇంగ్లండ్ గడ్డపై ఆండర్సన్ టెండూల్కర్ ట్రోఫీ.
ఆ అది ఆధునిక టెస్ట్ క్రికెట్లోనే ఒక క్లాసిక్ సిరీస్గా నిలిచిపోతుంది.
టూ టూతో సిరీస్ డ్రా అయిందంటేనే అర్థమవుతోంది అది ఎంత హోరాహోరీగా సాగిందో.
ప్రతి మ్యాచ్ ఒక థ్రిల్లర్ సినిమాను తలపించింది. హెడింగ్లీలో జరిగిన మొదటి టెస్ట్లో ఇంగ్లండ్ గెలిచింది. మనవాళ్లు అక్కడి పరిస్థితులకు అలవాటు పడలేకపోయారు.
జేమ్స్ ఆండర్సన్ స్వింగుకు ఇబ్బంది పడ్డారు.
అవును, మన టాప్ ఆర్డర్ కుప్పకూలింది. దీంతో భారత్కై తీవ్రమైన ఒత్తిడి పెరిగింది.
కాని ఎడ్జ్బాస్టన్లో ఇచ్చిన సమాధానం మామూలుగా లేదు. ఏకంగా మూడు వందల ముప్పై ఆరు పరుగుల భారీ తేడాతో గెలుపు.
అద్భుతం!
అక్కడే కదా అసలు విషయం జరిగింది. శుభ్మన్ గిల్ విశ్వరూపం, రెండు వందల అరవై తొమ్మిది పరుగులు. అది కేవలం ఒక భారీ స్కోరు కాదు, ఒక స్టేట్మెంట్.
నిస్సందేహంగా. ఇంతకుముందు ఇంగ్లండ్లో స్వింగ్కు ఇబ్బంది పడ్డాడనే విమర్శలకు సంపూర్ణంగా సమాధానం చెప్పాడు.
ఆ ఇన్నింగ్స్లో అతని టెక్నిక్లో ఏమైనా మార్పులు గమనించారా?
స్పష్టంగా కనిపించాయి. గతంలో ఆఫ్ స్టంప్ ఆవల బంతులను వెంటాడి అవుటయ్యేవాడు. ఈసారి బంతిని చాలా ఆలస్యంగా ఆడాడు. అనవసరమైన షాట్లకు పోలేదు.
ఓపికగా ఎదుర్కొన్నాడు.
అవును. అండర్సన్, రాబిన్సన్ వేసిన సుదీర్ఘమైన స్పెల్స్ను ఓపికగా ఆడాడు. అతని ఫుట్వర్క్, బ్యాట్ స్వింగ్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇంగ్లండ్ పరిస్థితులలో వాళ్ల అత్యుత్తమ బౌలర్లపై అలా ఆధిపత్యం చెలాయించడం అతని మానసిక దృఢత్వానికి నిదర్శనం.
అది అతని కెరియర్ను నిర్వచించే ఇన్నింగ్స్ అని చెప్పొచ్చు.
ఖచ్చితంగా.
ఒకవైపు గిల్ పరుగుల వరద పారిస్తుంటే, మరోవైపు మొహమ్మద్ సిరాజ్ నిప్పులు చెరిగాడు. ఇరవై మూడు వికెట్లు.
సిరాజ్ ఈ సిరీస్లో భారత బౌలింగ్కు నాయకుడు. అతని దూకుడు, ఎప్పటికీ వదిలిపెట్టని పట్టుదల ఇంగ్లండ్ బ్యాటర్లను చాలా ఇబ్బంది పెట్టాయి.
ముఖ్యంగా పాత బంతితో అతను వేసిన రివర్స్ స్వింగ్.
అమోఘం.
కేవలం వికెట్లు తీయడమే కాదు, నిరంతరం ఒత్తిడిని సృష్టించాడు. అతని బౌలింగ్లో ఉన్న తీవ్రత జట్టులో కొత్త ఉత్సాహాన్ని నింపింది.
ఇక సిరీస్ గమనాన్ని మార్చిన మరో రెండు మ్యాచ్లు. లార్డ్స్లో మళ్లీ ఇంగ్లాండ్ గెలిచింది, కానీ ఓల్డ్ ట్రాఫోర్డ్లో జరిగిన నాలుగో టెస్ట్ టై. అది చాలా అరుదు కదా?
చాలా చాలా అరుదు. ఆ చివరి రోజు క్షణాలు మాటల్లో చెప్పలేం. చివరి బంతి వరకు విజయం ఇరుజట్ల మధ్య దోబుచూలాడింది.
ఆ తర్వాత ఓవెల్ టెస్ట్, సిరీస్ ఫలితాన్ని నిర్దేశించే మ్యాచ్.
ఆ మ్యాచ్ను ఎప్పటికీ మర్చిపోలేం. ఐదో రోజు చివరి సెషన్లో ఇంగ్లాండ్ సులభంగా గెలుస్తుందని అందరూ అనుకున్నారు.
కానీ మన బౌలర్లు, ముఖ్యంగా స్పిన్నర్లు
జడేజా, అశ్విన్ అద్భుతం చేశారు. చివరి వికెట్కు ఇంగ్లాండ్ ఇరవై పరుగులు చేయాల్సిన దశలో కేవలం ఆరు పరుగుల తేడాతో భారత్ గెలిచి సిరీస్ను రెండు రెండుతో సమం చేసింది.
నమ్మశక్యం కాదు ఆ మలుపు.
నిజంగా.
ఈ ప్రదర్శనకుగాను శుభ్మన్ గిల్ హ్యారీ బ్రూక్తో కలిసి ప్లేయర్ ఆఫ్ the series అవార్డును పంచుకున్నాడు. ఈ సిరీస్ డ్రా అయినా ఇంగ్లాండ్లో మన జట్టు చూపిన పోరాటం గెలుపుకన్నా గొప్పది.
అవును, ఒకప్పుడు విదేశీ పర్యటనలకు వెళ్తే డ్రా చేసుకోవడమే గొప్ప అనుకునేవాళ్లం. ఇప్పుడు గెలుపు కోసం చివరి వరకు పోరాడుతున్నాం. ఈ సిరీస్ ఆ మార్పుకు నిదర్శనం.
సరే, ఈ జట్టు విజయాల తర్వాత సంవత్సరాంతంలో కొన్ని అద్భుతమైన వ్యక్తిగత మైలురాళ్లను కూడా చూశాం. దక్షిణాఫ్రికా సిరీస్లో కింగ్ కోహ్లీ సచిన్ రికార్డును బద్దలు కొట్టడం.
నిజమే, వన్డే ఫార్మాట్లో విరాట్ కోహ్లీ ఆధిపత్యం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆ సిరీస్లో సచిన్ నలభై తొమ్మిది వన్డే సెంచరీల రికార్డును అధిగమించాడు.
యాభై రెండవ సెంచురీ పూర్తి చేసి ఒకే ఫార్మాట్లో యాభైకి పైగా సెంచురీలు చేసిన ఏకైక ఆటగాడిగా చరిత్ర సృష్టించాడు.
ఇది కేవలం ఒక రికార్డు కాదు, దాదాపు పదిహేనేళ్లకు పైగా నిలకడ, ఫిట్నెస్, అంకితభావానికి ఇది నిదర్శనం. ఆ సిరీస్లో అతనే ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా నిలవడం అతని ప్రాముఖ్యతను తెలియజేస్తుంది.
కోహ్లీతో పాటు ఈ సంవత్సరం పునరాగమనంతో అదరగొట్టిన మరో ఆటగాడి గురించి మనం తప్పకుండా మాట్లాడుకోవాలి. అతను వరుణ్ చక్రవర్తి.
ఓ అవును, వరుణ్ చక్రవర్తి కథ చాలా స్ఫూర్తిదాయకం. కొన్నాళ్ల క్రితం దాదాపు జట్టులో స్థానం కోల్పోయినట్టే కనిపించాడు.
అతని మిస్టరీ స్పిన్ బ్యాటర్లకు అర్థమైపోయిందని అనుకున్నారు. రెండువేల ఇరవై ఐదులో అతని విజయ రహస్యమేంటి?
అతను తన ఆయుధాగారంలోకి కొత్త అస్త్రాలను చేర్చుకున్నాడు. గతంలో అతని వద్ద కేవలం గూగ్లీ, క్యారం బాల్ మాత్రమే ఉండేవి. కానీ రెండు వేల ఇరవై ఐదులో అతను ఫ్లిప్పర్ను బాగా ఉపయోగించాడు.
అంటే వేరియేషన్స్ పెంచాడు.
కరెక్ట్. గూగ్లీ బంతుల మధ్య వేగాన్ని మార్చడం, అలాగే క్యారం బాల్ను అప్పుడప్పుడు ప్రయోగించడం, ఇవన్నీ బ్యాటర్లను పూర్తిగా గందరగోళపరిచాయి. అతను కేవలం మిస్టరీపై ఆధారపడకుండా ఒక తెలివైన స్పిన్నర్గా పరిణామం చెందాడు.
గణాంకాలు కూడా అదే చెబుతున్నాయి. సంవత్సర ఆరంభంలో ఇంగ్లాండ్తో టీ ట్వంటీ సిరీస్లో పద్నాలుగు వికెట్లు, చివర్లో దక్షిణాఫ్రికాతో సిరీస్లో పది వికెట్లు.
మొత్తంగా రెండు వేల ఇరవై ఐదులో ముప్పై ఆరు వికెట్లతో అత్యధిక టీ ట్వంటీ వికెట్లు తీసిన బౌలర్గా నిలిచాడు. అద్భుతమైన పునరాగమనం.
అయితే ఇన్ని విజయాలు, రికార్డుల మధ్య సంవత్సరాంతంలో ఒక చేదు అనుభవం ఎదురైంది. స్వదేశంలో దక్షిణాఫ్రికాతో టెస్ట్ సిరీస్లో జీరో టూ ఓటమి. ఇది షాకింగ్.
అవును, ఇది చాలా పెద్ద షాక్. భారతగడ్డపై టెస్టుల్లో భారత్ను ఓడించడం దాదాపు అసాధ్యమనుకునే సమయంలో ఈ ఓటమి.
అసలేం జరిగిందక్కడా?
ఈ ఓటమిని తేలిగ్గా తీసుకోకూడదు. ఇది జట్టుకు ఒక పెద్ద హెచ్చరిక గంట. కొన్ని దశాబ్దాల తర్వాత భారత జట్టుకు స్వదేశంలో పరుగుల పరంగా ఇదే అతిపెద్ద టెస్టోటమి.
కారణమేమై ఉంటుంది? వ్యూహాత్మక తప్పిడమా?
అదే, మనం స్పిన్నర్లకు అనుకూలించే పిచ్లను తయారుచేసి వాళ్ల పేస్ బౌలింగ్కు మనమే బలి అయ్యాం. కగిసో రబాడా, మార్కో యాన్సెన్ వేసిన బౌన్సీ సీమింగ్ బంతులకు మన టాప్ ఆర్డర్ దగ్గర సమాధానం లేకుండా పోయింది.
అంటే మన అతి విశ్వాసమే మనల్ని దెబ్బతీసిందా?
ఒక రకంగా చెప్పాలంటే రెండు. స్వదేశంలో మన స్పిన్నర్లు ఎలాగైనా గెలిపిస్తారనే అతివిశ్వాసం కనిపించింది. అదే సమయంలో దక్షిణాఫ్రికా పేసర్లు పిచ్ నుండి లభించిన కొద్దిపాటి సహకారాన్ని కూడా అద్భుతంగా వాడుకున్నారు.
మన బ్యాటర్లు స్పిన్కు సిద్ధమై పేస్కు దొరికిపోయారన్నమాట.
సరిగ్గా అదే జరిగింది. ఇది మన జట్టు ఎంపిక, పిచ్ తయారీపై పునఃసమీక్ష చేసుకోవాల్సిన అవసరాన్ని గుర్తుచేసింది. ఛాంపియన్స్ ట్రోఫీ విజయం వెలుగులో ఈ ఓటమిని విస్మరించకూడదు.
ఐదు సంవత్సరాన్ని ముగిస్తూ ఇది నిజంగా ఒక పూర్తి ప్యాకేజీ అని చెప్పొచ్చు. ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన ఆనందం, ఇంగ్లండ్లో సిరీస్ను సమం చేసిన గర్వం.
హ్మ్, అద్భుతమైన వ్యక్తిగత రికార్డులు ఒకవైపుంటే స్వదేశంలో టెస్టు సిరీస్లో ఎదురైన ఘోర పరాజయం మరోవైపుంది.
సరిగ్గా చెప్పారు.
మొత్తం మీద చూస్తే ఈ సంవత్సరం వైట్ బాల్ క్రికెట్లో భారత ఆధిపత్యాన్ని మరోసారి నిరూపించింది. శుభ్మన్ గిల్ అన్ని ఫార్మాట్లలో ఒక సూపర్ స్టార్గా, భవిష్యత్తు నాయకుడిగా ఎదిగాడు.
ఇక టెస్ట్ ఓటమి అనేది ఒక పాఠం.
అవును, వైఫల్యాల నుండి పాఠాలు నేర్చుకుంటేనే జట్లు మరింత పటిష్టంగా తయారవుతాయి. ఇది చాలా ముఖ్యమైన పాఠం.
ముగింపుగా శ్రోతల కోసం ఒక ఆలోచనను వదిలివెళుతున్నాను. రెండువేల ఇరవై ఐదులో గిల్ టెస్టుల్లో అద్భుతమైన ప్రదర్శనతో నాయకత్వ పటిమను చూపించాడు. రోహిత్ శర్మ వైట్ బాల్ క్రికెట్లో తన మాస్టరీని కొనసాగించాడు. అదే సమయంలో స్వదేశంలో టెస్టుల్లో ఓటమిని చవిచూశాం.
మ్మ్.
జట్టు భవిష్యత్తు వైపు సాగుతున్నప్పుడు ఈ భిన్నమైన ఫార్మాట్లలో కెప్టెన్సీని, నాయకత్వ బాధ్యతలను ఎలా సమతుల్యం చేస్తారు? భవిష్యత్ నాయకుడిగా గిల్ పాత్ర ఈ విజయాలు, అపజయాల నుండి ఎలా రూపుదిద్దుకుంటుంది? ఈ ప్రశ్న గురించి ఆలోచిస్తూ ఉండండి.